రాజు ఏమి చేయలేక వారిని విడిచిపెట్టినప్పటికీ ఈ మంత్రసానులను, షిఫ్రా పూయా లాంటి అనేకులను దేవుడు ఆశీర్వదించెను అని రాయబడింది. ఎందుకు దేవుడు వారిని దీవించాడు? ఎందుకు దేవుడు ఆశ్రయించాడు? దేవుని యొక్క దీవెన ఏంటో తెలుసా? వారికి వంశాభివృద్ధి కలిగించారు. ఆయన చరిత్ర పుస్తకం నేను ఒకటి చదువుకున్న దాంట్లో నేను నేర్చుకున్న అనుభవం ఏంటి అని అడిగితే, సాధారణంగా ఈ మంత్రసాని పనులు చేసే వారికి బిడలు లేని వారు చేస్తారని విన్నాను. కాబట్టి ఈ బిడలు లేని వారికి ఇప్పుడు సంతానమును దేవుడు దీవెనగా ఇచ్చేశాడు. యెహోవాను గురించి స్వాస్థ్యము, గర్భఫలము ఆయనిచ్చు బహుమానమని దేవుడు వారికి ఇవ్వడానికి కారణం ఏంటంటే, వారి ప్రాణములను తెగించి రాజుకు భయపడక దేవుని ప్రణాళికను, దేవుని వాగ్దాన్ని నెరవేర్చడానికి వెనుకాడక నిలబడ్డారు కనుక దేవుడు వారిని ఆశీర్వదించాడని రాయబడింది. చూడండి, ప్రతికూల కాలములో కూడా దేవుడు మంత్రసానుల ద్వారా ఎంత గొప్ప పని చేశారు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు ప్రబలిరి అనే మాట, జనము హెచ్చుగా పెరిగిరి అని రాయబడింది. దేవునికి లోబడితే కార్యాలు జరుగుతాయి.